Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు పొట్టి కపిలావు, దానితో పాటు పాలు తాగుతున్న పుంగనూరు కపిల దూడ. ఫ్రెండ్స్, ఇది రెండింటినైతే రైతు శ్రీనాథ్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా నేలకొండపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శ్రీనాథ్కి చెందిన ఈ యొక్క పుంగనూరు కపిలావు పెయ్య దూడ 7 నెలల దూడ ఉంది ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ పాలు కూడా తాగుతుంది, ఇప్పటికీ కూడా పాలు ఇస్తుంది. మళ్ళీ ఒక నెల ప్రెగ్నెంట్ అని చెప్పారు, సుడితో ఉందని చెప్పారు. ఉదయం 1.5 లీటర్లు, సాయంత్రం 1 లీటర్ పాలు అయితే ఇస్తుందంట. దూడ పాలు తాగంగా ఈ పాలు అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే పాలు ఎక్కువ ఇస్తుందట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే దీని కాస్ట్ వచ్చేసి రేటు 75,000 చెప్పారు, 75,000. ఇదేం ఫిక్స్డ్ రేటు కాదు, తగ్గే అవకాశం కూడా ఉందని చెప్పారు. నచ్చిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు శ్రీనాథ్, ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. 8919619084, 8919619084 ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లియర్గా రైతుని అడిగి తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా అమ్మాలనుకున్నా మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.